కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మగసాలరా. అబలయని దేశమును కబళింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. కల్పనాతీతమౌ కమనీయ శిల్పములు వేయి కంబాలలో వెలయించి నిల్చినది, అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా. కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్జించి బోధిసత్తుని ధర్మ బోధనలు నేర్పింది శ్రీగిరి చైత్యమురా తెలంగాణ చైతన్యమును చాటెరా. శ్రీ వైష్ణవుల భక్తి చిందు గీతాలతో బసవన్న శివతత్వ పారవశ్యములోన ఉర్రూతలూగిందిరా తెలంగాణ వెల్లువై పొంగిందిరా. కవితలో విక్రాంతి కాహళిని పూరించి కమ్మ తెనుగున తేట కావ్యాలు విరచించే పాల్కురికి ఆనాడెరా తెలంగాణ ప్రగతి బాటలు తీర్చెరా. భాషావధూనయన బాష్పతతి నణిగింప రాజ సమ్మాన వైరాగ్యమున ప్రకటించి భాషావధూనయన బాష్పతతి నణగింప రాజ సమ్మాన వైరాగ్యమును ప్రకటించి కృషికుడై జీవించెరా తెలంగాణ కృష్ణ కవి పోతన్నరా. భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు, భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు, శృంగారవన తతుల బంగారముల పంట, శృంగారవన తతుల బంగారముల పంట, నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా. నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా. కథనాన శత్రువుల కుత్తు కలనవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మగసాలరా. వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మగసాలరా, ధీరులకు మగసాలరా. జై ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి.